చెస్ పోటీలలో ప్రతిభ చూపిన చిన్నారులను అభినందించిన అసోసియేషన్ కార్యదర్శి సుమన్. చెన్నై మరియు విజయవాడలలో జరిగిన క్లాసికల్ ర్యాపిడ్ బ్లిట్జ్ టోర్నమెంట్ పోటీలలో ప్రతిభ చూపిన చిన్నారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెస్ అసోసియేషన్ కార్యదర్శి సుమన్ అభినందించారు. నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ రోడ్డు గోమతి నగర్ ప్రాంతంలో ఉన్న ఆర్ఎల్ చెస్ అకాడమీ కార్యాలయంలో ఆదివారం ప్రతిభావంతులైన చెస్ క్రీడాకారులను అభినందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసోసియేషన్ కార్యదర్శి సుమన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ ఆర్ఎల్ చెస్ అసోసియేషన్ నిర్వాహకులు రామ్ లక్ష్మణ్లు ఇప్పటికే 38 మంది చిన్నారులను రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా గుర్తింపు తీసుకొచ్చే విధంగా తమ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తూ క్రీడాకారులకు తగిన ప్రతిభ తీసుకురావడంలో తమ వంతు కృషి చేస్తున్నారని వారు సేవలను ప్రశంసించారు. భవిష్యత్తులో సుమారు 100 మందికి పైగా క్రీడాకారులతో కార్యాలయాన్ని నడిపేందుకు తగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విజయవాడ, చెన్నై నగరాలలో జరిగిన క్లాసికల్ ర్యాపిడ్ బ్లిట్జ్ టోర్నమెంట్లలో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో ప్రతిభ చూపిన క్రీడాకారులను అభినందించారు.
చెయ్యి వస్తుంది సార్, చెయ్యి ఎంత వస్తుంది సార్ నాకు సార్.
ఓకే.
హాయ్ అండి, మా పేరు Ram Lakshman, RL chess academy founders. ఇటీవల జరిగిన ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్ ఆల్మోస్ట్ అంటే చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఇంకా వివిధ ప్రాంతాల్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 35 మెంబర్స్ అయ్యారు. ఇప్పుడు ఈ 3 మెంబర్స్ మళ్ళీ 38 మెంబర్స్ రేటింగ్ తెచ్చుకున్నారు. ఇప్పటి వరకు బ్లిట్జ్, ర్యాపిడ్, క్లాసికల్ అన్నిట్లో తెచ్చుకున్నారు. ఇప్పుడు 38 మెంబర్స్ అయిన వాళ్ళు త్వరలో ఇంకా రాబోయే రోజుల్లో ఒక 100 మంది కావాలని కోరుతున్నాము. అండ్ ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా నుంచే హైదరాబాద్ కానీ చెన్నై కానీ అంటే ఇప్పుడు చెస్ అంటే ఇప్పుడు చాలామంది కొంతమంది ఇక్కడ పెద్ద సిటీస్లో ఫుల్ టైం కూడా ఉంటున్నాయి. అది మన నెల్లూరు జిల్లాలో కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అంటే మీరు చెస్ నేర్చుకోవడానికి అంత దూరమే కాకుండా మీ నెల్లూరు జిల్లాలోనే మీరు ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకోవాలన్నా తీసుకోవడానికి మనకు అసోసియేషన్ ద్వారా సపోర్ట్ ఉంటుంది. అండ్ ప్రభుత్వం కూడా ఈసారి సపోర్ట్ చేస్తా అన్నారు. ఇప్పుడు ఉండే స్టూడెంట్స్ అచీవ్మెంట్స్కి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు మాకు హెల్ప్ చేస్తా అన్నారు.
సుమన్, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ సెక్రటరీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మన నెల్లూరు జిల్లాలో చాలామంది రేటెడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ సమైక్య వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అంటే క్లాసికల్ కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 35 మంది ఫిడే రేటింగ్ క్రీడాకారులని RL chess academy directors and coaches Ramalakshman శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగ్లో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 80 మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ చెస్ అకాడమీ ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లు ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళ ఒక అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే, ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో 30 మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు.
38 members. So దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating క్రీడాకారులు వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు. సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా కింద కల్లా ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఉపాధి పరంగా కానీ, లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళ తరఫీదుని ఇచ్చి వాళ్ళు రాణించేదాకా చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోటా కింద కూడా రాణించడానికి అవకాశం ఉంది. సో భవిష్యత్తులో ఆర్ఎల్ చెస్ అకాడమీలో 100 మందిని వాళ్ళ అకాడమీ నుంచే మన జిల్లా నుంచి 100 మంది క్రీడాకారులు తయారు చేయాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరఫున మరియు ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున నేను వాళ్ళని ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా క్రీడాకారులకి ఉత్తమమైన చెస్లో శిక్షణ ఇచ్చి వాళ్ళని అంతర్జాతీయ రేటింగ్ క్రీడాకారులకి తీర్చిదిద్దడానికి వెనకాల మీ కృషి చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కూడా.